అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు వాషింగ్టన్ డీసీలో ఓ స్థానిక రెస్టారెంట్లో నిరసన సెగ తగిలింది. నిరసనకారులు గుంపు ఆయనతో వాగ్వాదానికి దిగారు. ఫ్రీ పాలస్తీనా అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ట్రంప్ను ఉద్దేశించి ఆధునిక హిట్లర్ అంటూ కేకలు వేశారు. ఇక నుంచి వెళ్లిపో అని ఉద్దేశించి అరుపులు కేకలు వేశారు. ఇక గొడవ తర్వాత ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ వాషింగ్టన్ డీసీలో సేఫ్ అని ప్రజలకు చెప్పడానికి తాను రెస్టారెంట్కు వచ్చానని చెప్పుకొచ్చారు. తీరా ట్రంప్కే నిరసన తెగ తగలడం ఇక విశేషం. ఇప్పుడు ఆ వివరాలు ఇప్పుడేంటో చూద్దాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు వాషింగ్టన్ డీసీలో నిరసన సెగ తగిలింది. ట్రంప్ తన సహచర మంత్రులు vice president J D Vance, defence secretary Pete Hegseth, secretary of state Marco రూబియోలతో కలిసి వైట్ హౌస్కు సమీపంలోని జోయిసీ సీఫుడ్ రెస్టారెంట్కు డిన్నర్కు వెళ్లారు. తీరా ఆయన మంది మార్బలంతో కలిసి రెస్టారెంట్లోకి ఎంటర్ కాగానే ఆయనకు చేదు అనుభవం ఎదురైంది. ట్రంప్ను చూసిన వెంటనే కొంతమంది నిరసనకారులు ట్రంప్తో వాగ్వాదానికి దిగారు. ఫ్రీ పాలస్టైన్ అంటూ నినాదాలు చేశారు. ఇజ్రాయెల్ కబంధ హస్తాల నుంచి పాలస్తీనాకు విముక్తి కల్పించాలని పెద్ద పెట్టున నినాదాలు చేశారు. ట్రంప్నుద్దేశించి ఆధునిక హిట్లర్ అంటూ గట్టిగా అరుపులు లంకించుకున్నారు. కాగా ఈ ఘటన ఈ నెల తొమ్మిదిన సాయంత్రం జరిగింది. ఈ ఘటన తర్వాత ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ డీసీ ఎంత సురక్షితమో ప్రజలకు తెలియచేయడానికే తాను హోటల్కు భోజనానికి వచ్చానని చెప్పారు. డీసీలో ఎలాంటి నేరాలకు తావు లేదన్నారు. నేరాలు ఘోరాలకు పాల్పడే వారిని ఉక్కుపాదంతో అణిచివేస్తామని ట్రంప్ హెచ్చరించారు. అయితే ట్రంప్కు రెస్టారెంట్ వద్ద నిరసన సెగ తగలడంతో షాక్కు గురయ్యారు. Grass roots group code pink అనే కార్యకర్తలు ట్రంప్ను అడ్డుకున్నారు. ఎక్స్లో షేర్ చేసిన వీడియోను బట్టి చూస్తే కోడ్ పింక్ కార్యకర్తలు free D C, free Palestine, Trump is the Hitler of our time అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఇక తాజా ఘటన విషయానికి వస్తే నిరసనకారులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తుంటే వారి ముందు ట్రంప్ నవ్వుతూ నిల్చున్నాడు. అటు తర్వాత భద్రతా సిబ్బందిని పిలిచి రెస్టారెంట్ నుంచి పంపించేయాలని ఆదేశించాడు. దీంతో భద్రతా సిబ్బంది రంగంలోకి దిగి నిరసనకారులను రెస్టారెంట్ నుంచి పంపించేశారు. దీంతో వారు ట్రంప్ గాజా పౌరులు భయకంపితులను చేస్తున్నాడని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పౌరులను బెదిరిస్తున్నాడని పెద్ద ఎత్తున అరుపులు లంకించుకున్నారు. ఇక ట్రంప్ అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో పెరిగిపోతున్న నేరాలపై ఉక్కుపాదం మోపడానికి నేషనల్ గార్డ్స్ ను రంగంలోకి దించారు. ఇదిలా ఉండగా ఆగస్టు మూడవ తేదీ వాషింగ్టన్ డీసీ నగరంలో ప్రభుత్వంలో పనిచేసిన మాజీ ఉన్నతాధికారి కారు దొంగిలించడానికి విఫలయత్నం జరిగింది. దీంతో ట్రంప్ వెంటనే వాషింగ్టన్ మెట్రోపాలిటన్ పోలీస్ డిపార్ట్మెంట్ను రంగంలోకి దించి నగరంలో ఎలా నేరాలు ఘోరాలు జరగడానికి వీల్లేదని ఆదేశించారు.
ఆగస్టు పదకొండో తేదీ ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ తమ రాజధానిని తిరిగి స్వాధీనం చేసుకుంటున్నామని చెప్పారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఏడాది వాషింగ్టన్లో నేరాల రేటు గణనీయంగా తగ్గింది. హింసాత్మక నేరాలు గత ఏడాదితో పోల్చుకుంటే ఇరవై ఆరు శాతం తగ్గాయి. అలాగే హత్యలు కూడా పన్నెండు శాతం తగ్గాయని మెట్రోపాలిటన్ పోలీస్ డిపార్ట్మెంట్ తాజా గణాంకాలను విడుదల చేస్తూ తెలిపింది. ఇదిలా ఉండగా ట్రంప్ ఈ నెల రెండవ తేదీన డీసీలో ఎలాంటి క్రైమ్ లేదని స్పష్టం చేశారు. వాషింగ్టన్ డీసీ అత్యంత సురక్షితమైన నగరమని చెప్పారు. మీ భార్య పిల్లలతో కలిసి రోడ్డు మధ్యలోంచి కూడా నడుచుకుంటూ వెళ్ళవచ్చని ధీమాగా చెప్పారు. మిమ్మల్ని ఎవరూ కాల్చరని ట్రంప్ క్రైమ్ రేటు తగ్గిందని వివరించి చెప్పాలనుకున్నాడు. ఇక White House press secretary Karoline Leavitt ఒక ప్రకటనలో ట్రంప్ ఆయన టీం కలిసి రెస్టారెంట్లో crab, shrimp salad, steak, dessert enjoy చేశారని చెప్పారు. ఇక కోడ్ పింక్ గ్రూప్ కార్యకర్తలు మాత్రం వాషింగ్టన్ డీసీలో జోయిస్ సీ ఫుడ్ రెస్టారెంట్కు ప్రైవేట్ డిన్నర్కు వచ్చినప్పుడు అడ్డుకోవాలని విశ్వప్రయత్నం చేశారని చెప్పారు. నిరసనకారులు ట్రంప్ను ఉద్దేశించి దూషించిన ఫుటేజీ కూడా వైరల్ అయింది. అయితే ట్రంప్ నిరసనకారులు నినాదాలు చేస్తున్నా నవ్వుతూ కనిపించారు. ఇక కోడ్ పింక్ చెప్పదలుచుకుంది అమెరికా వార్ పాలసీని తాము వ్యతిరేకిస్తున్నామని చెప్పారు. గాజాలో ప్రజలను కట్టుబట్టలతో రోడ్డున నిలబెడుతున్నారు. ఆకలితో ప్రజలు మలమలా మాడుతున్నారు. ఉన్న గూడు కోల్పోయి గుడారాల్లో ఉన్నవారిపై బాంబుల వర్షం కురిపిస్తున్నారు. గాజాను స్వాధీనం చేసుకోవడానికి నెతన్యాహు పావులు కదుపుతున్నాడు. మరి ట్రంప్ అండ చూసుకునే కదా ఇజ్రాయెల్ గాజాలో రెచ్చిపోతోందని నిరసనకారులు ట్రంప్పై మండిపడ్డారు. ఒకవైపు ట్రంప్ వాషింగ్టన్ డీసీ సేఫ్ అని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటుంటే ఆయనకే నిరసన సెగ తగలడం పట్ల ప్రముఖ మాగా ఫిగర్స్ అమెరికా సీక్రెట్ సర్వీస్పై మండిపడుతున్నారు. ఇది పూర్తిగా భద్రతా వైఫల్యమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైట్ హౌస్కు సమీపంలోని టాప్ సీ ఫుడ్ రెస్టారెంట్కు స్వయాన అమెరికా ప్రెసిడెంట్ వెళ్లలేని పరిస్థితి. నిరసనకారులు ట్రంప్ను ఉద్దేశించి అత్యంత చులకనగా మాట్లాడారు. ఎఫ్ పదాన్ని విచ్చలవిడిగా వాడారు. ఆయనను ఎగతాళి చేశారని సీక్రెట్ సర్వీసుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా వాషింగ్టన్ డీసీ అత్యంత సురక్షిత ప్రాంతమని ప్రజలకు తెలియజెప్పడానికి ట్రంప్ తన కేబినెట్ సహచరులతో కీసీ సీ ఫుడ్ రెస్టారెంట్కు వెళ్లాలనుకుంటే ఇన్ని అడ్డంకులు ఎదుర్కోవాలా అంటూ మాగా కార్యకర్తలు సీక్రెట్ సర్వీస్ను నిలదీస్తున్నారు.
ఇక పింక్ కోడ్ కార్యకర్తలు free D C, free Palestine and Trump is the Hitler of our time అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ ట్రంప్కు అతి సమీపానికి చేరుకున్నారు. ట్రంప్కు కార్యకర్తలకు మధ్య కేవలం ఓ అడుగు మాత్రమే దూరం ఉంది. దీంతో ట్రంప్ మద్దతుదారులు సీక్రెట్ సర్వీస్ను ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేశారు. నిరసనకారులను ట్రంప్కు అత్యంత సమీపానికి ఎలా రానిచ్చారని ప్రశ్నించారు. నిరసనకారులను అడ్డుకోవడంలో ఎందుకు విఫలమయ్యారని నిలదీశారు. సీక్రెట్ సర్వీసు ఉద్దేశపూర్వకంగా ప్రెసిడెంట్ డిన్నర్కు ఎక్కడికి వెళుతున్నారో కోడ్ పింక్ కార్యకర్తలకు సమాచారం అందించారా అని నిలదీస్తున్నారు. ఇదిలా ఉండగా ట్రంప్కు అనుకూలంగా ఉండే పాడ్కాస్టర్ గ్రాహం అల్లెన్ తాజా ఘటనపై తీవ్రంగా స్పందించారు. మన ప్రెసిడెంట్కు అత్యంత సమీపంలోకి కోడ్ పింక్ ఎలా రాగలిగింది? President Trump Joy sea food రెస్టారెంట్కు వస్తున్నారని వారికి ఎలా తెలిసింది? ఇది పబ్లిక్ ఈవెంట్ కాదు కదా, ప్రెసిడెంట్పై అంత చులకనగా ఎఫ్ పదాన్ని ఎలా ఉపయోగిస్తారని సీక్రెట్ సర్వీస్పై మండిపడ్డారు. మొత్తానికి ట్రంప్ మద్దతుదారులంతా కలిసి సీక్రెట్ సర్వీస్ అధికారిని ఉద్యోగంలోంచి తొలగించాలని డిమాండ్ చేశారు. యుఎస్ సీక్రెట్ సర్వీస్ హమాస్ సానుభూతి పరుల ఈ హమాస్ ప్రేమికులను ట్రంప్కు అత్యంత సమీపానికి ఎలా వెళ్లనిచ్చారని ట్రంప్ మద్దతుదారులు లారా లూమర్ నిలదీశారు. ఇక అమెరికా ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా ట్రంప్ వాషింగ్టన్ డీసీలో డిన్నర్ ఎంజాయ్ చేయడానికి వెళ్లారు. అయితే code pink D C organiser Olia D Snuki daily బీస్ట్తో మాట్లాడుతూ అత్యంత ఖరీదైన రెస్టారెంట్లో చివరి నిమిషంలో తాము టేబుల్ బుక్ చేసుకుని ట్రంప్ను నిలదీయాలనుకున్నామని చెప్పాడు. మొత్తానికి కోడ్ పింక్ మాత్రం ప్రెసిడెంట్ మొట్టమొదటి డిన్నర్ను అడ్డుకొని ఆయన మూడ్ చెడగొట్టడంతో విజయం సాధించారని చెప్పక తప్పదు. మరి వాషింగ్టన్ డీసీ సేఫేనా మిస్టర్ ప్రెసిడెంట్ అంటూ నగర పౌరులు ట్రంప్ను నిలదీస్తున్నారు. మరి దీనికి ట్రంప్ ఏం సమాధానం చెబుతాడో వేచి చూద్దాం.